సోషల్ మీడియాలో మీరు ఇటు pawan kalyan fans కానీ ఇటు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ మీరు మీరు కొట్లాడుకొని ఇవాళ ఒక విలువలతో కూడుకున్నటువంటి కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తులను ఒక పేరు ఖరాబ్ చేసుడు తప్ప మీరు ఏం లేదు ఫ్యాన్స్ అండి. ఇవాళ మీరు వాళ్ళు వాళ్ళు మంచిగానే ఉంటారు. ఇవాళ మీరు మీరు కొట్లాడుకొని వాళ్ళ గౌరవాన్ని మీరు తగ్గించినట్టు ఫ్యాన్స్. ఇవాళ
యాక్చువల్లీ చాలా మంది కూడా సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఇలాంటి వార్లు పెడుతున్నారు. కానీ ఇదంతా కూడా ఒక ప్లాన్డ్ గా కావాలని ఎవడో ఒకడు పుల్ల పెట్టి వాళ్ళు వాళ్ళు కొట్టుకునే విధంగా చేసి వాడు సైడ్ అయిపోతున్నారని మాట్లాడుతున్నారు. ఇందులో కూడా అదే జరిగిందని మాట్లాడుతున్నారు. మీరేమంటారు దాని గురించి?
100% ఎందుకంటే ఇప్పుడు ఎవడో ఒకటి పుల్ల పెట్టి ఆ ఒక విలువలతో కూడుకున్నటువంటి వ్యక్తులని కావాలని చెప్పేసి వాళ్ళ పేరు డ్యామేజ్ చేయాలి, వాళ్ళ ఇమేజ్ డ్యామేజ్ చేయాలని చెప్పేసి కావాలని చెప్పి చేస్తున్నారు. ఇది సరికాదు. ఏమైనప్పటికీ కూడా మీరేమైనా ఉంటే సినిమాలో మీరు వాళ్ళ మీద అభిమానం ఉంటే సినిమా చూడండి, అభిమానంగా చెప్పండి. కానీ వాళ్ళను పమ్ము అంత కష్టపడి పైకి వచ్చినటువంటి గేట్ కీపర్ గా ఆ వీళ్ళను పొలిటికల్ ఆ విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది కరెక్ట్ కాదు. ఏదేమైనప్పటికీ కూడా మీరు వాళ్ళు వాళ్ళు మంచిగా ఉంటారు, మీరు కొట్లాడ పెట్టుకొని వాళ్ళ పేరును ఖరాబ్ చేయొద్దని చెప్పి.
ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా pawan kalyan ని 100 కోట్ల సినిమా అసలు లేనే లేదు అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. అంటే pawan kalyan కి 100 కోట్ల సినిమా లేకపోవడం అనేది ఒక మైనస్ అని అంటారా?
ఇప్పుడు వచ్చే సినిమా 1000 కోట్ల కలెక్షన్ చేస్తుంది. ఎందుకంటే ఎవరైనా కూడా ఒక టైం ఉంటుందండి. ఎవరికైనా కూడా వేసి ఎప్పుడైనా కూడా ఒకటేసారి ఇటు రావాలంటే రాదు. ఇలా రాజకీయ పరంగా చూసుకుంటే pawan kalyan గారు ఎంత పెద్ద సక్సెస్ వచ్చిందండి 15 సంవత్సరాల తర్వాత ఎక్కడ లేనటువంటి సక్సెస్ వచ్చింది. ఇప్పుడు ఈ సినిమా కూడా వస్తుంది. మనం ఏ విధంగా సక్సెస్ రాలేదని చెప్పి తక్కువ అనుకోవడం అది కరెక్ట్ కాదు. ఏదేమైనప్పటికీ కూడా ముందు ముందు రానున్న రోజులలో 2000 కోట్ల కలెక్షన్ కూడా చేసే అవకాశం ఉంటుంది.
pawan kalyan గారు పొలిటికల్ జోకర్ అనే విధంగా వీళ్ళందరూ కూడా పోస్టులు పెడుతూ ఏ ఏ ఫోటోలు పెడుతూ కామెంట్లు చేస్తున్నారు కదా, మీ అభిప్రాయం ఏంటి? రాజకీయంగా pawan kalyan స్థాయి ఏంటి? ఆయన నిజంగా పొలిటికల్ జోకరా లేకపోతే ఆయన ఒక దమ్మున్న నాయకుడు అనుకుంటున్నారా?
దమ్మున్న నాయకుడు, రియల్ హీరో ఆయన. ఎందుకంటే 15 సంవత్సరాలు నిరంతరం కష్టపడి 15 సంవత్సరాల తర్వాత ఒక విజయం వచ్చిందండి. భారతదేశ చరిత్ర రికార్డు తిరగరాసేటువంటి చరిత్ర వచ్చిందంటే ఆయన రియల్ హీరో. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉన్నాడు, ఇలా గెలిచినప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉన్నాడు. కాబట్టి కంపల్సరీ నిజమైన హీరో.
ఒక మాటలో ఈ పొలిటికల్ గా జరుగుతున్న ఈ వార్లు ఏవైతే ఉన్నాయంటే సోషల్ మీడియా వేదికగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి pawan kalyan fans కి ఈ వార్ మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ఇవి దీని మీద ఏ విధంగా స్టాప్ చేయాలంటారు ఓపెన్ గా?
ఒకటి మీరు మీరు కొట్లాటలు పెట్టుకొని పెద్దవారి పేరు ఖరాబ్ చేయడము, వాళ్ళేమో కష్టపడి పైకి వచ్చి ఇలా మంచి పేరు సంపాదించిన ఎవరి సపోర్ట్ లేకుండా వచ్చినటువంటి వ్యక్తుల్ని మీరు వాళ్ళ విలువలు తగ్గించే విధంగా ఫ్యాన్స్ చేయొద్దు. ఏదైనా ఉంటే సినిమా చూడండి, ఎవడో పక్కోడు పెట్టిండు అని చెప్పేసి అట్లా వీళ్ళని పెద్దవారిని అట్లా ఇబ్బంది చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కలిసి మంచిగానే ఉంటారు కలిసినప్పుడు, అంటే మీరు మీరు కొట్లాటలు పెట్టుకుని అటుగా మీరు ఇబ్బంది పడకండి అని చెప్పి.
సోషల్ మీడియా పరంగా ముఖ్యంగా సినిమాలు దెబ్బ అవుతున్నాయి. ఇప్పుడు రాజకీయ పరంగా కూడా ఇటువంటి మైనస్లు అనేవి ఎత్తి చూపడాలు, ఇలా ట్రోల్ చేయడాలు ఇవన్నీ జరుగుతున్నాయంటారు. సోషల్ మీడియా వల్ల లాభం ఉందా నష్టం ఉందా? మీ అభిప్రాయం ఏంటి?
సోషల్ మీడియా మంచిగా వాడుకుంటే మంచిగా ఉంటుంది, చెడుగా వాడుకుంటే చెడే ఉంటుంది. ఎందుకంటే సోషల్ మీడియా అంటే ఇవాళ మనకు నాటి రోజులలో విలేకరు పేపర్లు అక్కడ రాసిన సోషల్ మీడియా అంటే ఇలా ప్రతి ఒక్కరి హక్కు అయిపోయింది. కంపల్సరీ దాన్ని మంచిగా వాడుకుంటే మంచిగానే ఉంటుంది. ఇష్టానుసారం మనకు సోషల్ మీడియా ఉంది అని చెప్పేసి ఎదుటి వారిని కించపరిచే విధంగా ఉంటే కూడా మనకు చట్టాలు అనేటువంటి మీ పైన కూడా కేసులు బుక్ చేస్తారు.
ఒక మాటలో ఈ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి సంబంధించి pawan kalyan fans కి సంబంధించిన వారి గురించి మీరు ఏం చెప్తారు?
మీరు ఇట్లా వారు చేసుకొని ఇబ్బంది పడద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, మీరు ఇబ్బంది పడద్దు. ఎందుకంటే వాళ్ళ నైతిక విలువలు కలిగినటువంటి వ్యక్తులు. మీరు అట్లా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ పెద్దవారిని పేరు ఖరాబ్ చేసే విధంగా చేయొద్దు.